మన ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనము. నీ మహాదయాలత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసేదరు. దావీదు గారు చెబుతున్నటువంటి మాటలు ఈ అధ్యాయము స్తుతి కీర్తనగా దావీదు గారు రచిస్తూ వచ్చినారు. దావీదు గారు ఏ విధంగా దేవుని ఘనపరిచేది, ఆరాధించేది, స్తుతించేది మనకి ఈ అధ్యాయంలో తెలుస్తూ ఉంటుంది. కారణము దేన్ని బట్టి ఆరాధిస్తున్నాడు, దేన్ని బట్టి స్తుతిస్తున్నాడు, దేన్ని బట్టి దేవుని మహిమపరుస్తున్నాడు, దేనిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు అని అంటే ఆయన దయాళత్వమును బట్టి, ఆయన యొక్క కృపాతిశయమును బట్టి, ఆయన యొక్క దీర్ఘశాంతమును బట్టి, ఆయన చేసినటువంటి ఉపకారములను బట్టి, ఆయన చేసినటువంటి క్రియలను బట్టి, ఆయన చేసినటువంటి పరాక్రమ కార్యములను బట్టి దేవుడు దేవుణ్ణి ఆ దావీదు గారు ఎంతగానో ఆరాధిస్తున్నాడు. చూడండి, మనకు ఒకటో వచనంలో రాజావైన నా దేవా నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము నిన్ను సన్నుతించెదను. దావీదు గారు చెబుతున్నటువంటి మాటలు, అనుదినము నేను నిన్ను స్తుతిస్తున్నాను, నిత్యము నీ నామమును స్తుతించెదను, నిత్యము. అందుకని మనకు ముప్పై నాలుగో కీర్తన ఒకటో వచనంలో నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము అను అనుదినము దేవుణ్ణి ఘనపరిచినటువంటి వాడుగా, దేవుని స్తుతించేటువంటి వాడుగా, దేవుని మహిమపరిచేటువంటి వాడుగా ఉన్నాడు దావీదు గారు. దేవ దయాళత్వమును బట్టి, ఆయన యొక్క నీతిని బట్టి గానము చేస్తున్నాడు. దేవుడు దయగలిగినటువంటి దేవుడు, మంచితనము కలిగినటువంటి దేవుడు, సాత్వికము కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి చూపు కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి దృష్టి కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి మాటలు, దయగలిగినటువంటి క్రియలు, దయగలిగినటువంటి మార్గములోనికి నడిపించేటువంటి దేవుడు మన దేవుడు. కింద మనము చూస్తే నూట నలభై ఐదు మనకు తొమ్మిదవ వచనంలో ఎనిమిదవ, యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. ఆయన దయాదాక్షిణ్యములు కలిగినటువంటి వాడు, కృపాతిశయము కలిగినటువంటి వాడు, దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు, అందరికీ ఉపకారి. మన దేవుడు అందరికీ ఉపకారి. ఆయన దయాదాక్షిణ్యం బట్టి అందరికీ ఉపకారము చేస్తున్నాడు. అందుకని మనకు సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మీ దయాదృష్టితో లేని వారికి, దరిద్రులకు సహాయం చేయాలి, అప్పుడు వారి మీదకి దీవెన మెండుగా వస్తుంది అని దేవుడి వాక్యము మనం చూస్తాము. కాబట్టి ఉదయకాల సమయంలో మన దేవుడు దయాదాక్షిణ్యము కలిగినటువంటి వాడు, అందరికీ ఉపకారి. కాబట్టి దయగలిగినటువంటి బిడ్డలముగా మనము కూడా దయాదృష్టితో ఆహారము లేనటువంటి వారికి మనం ఆహారం ఇచ్చేటువంటి వారముగా, వస్త్రాలు లేనటువంటి వారికి వస్త్రాలు ఇచ్చేటువంటి వారముగా, దప్పిక గొనిగినటువంటి వారికి దప్పిక తీర్చేటువంటి వారముగా, వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారిని పరామర్శించేటువంటి వారముగా మనము సామెత మనకు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో చెప్పినట్టుగా ఈ మొత్తము ఎవరికైనా చేస్తే నాకు చేసినట్టే అని దేవుడు చెబుతూ వచ్చినాడు. కాబట్టి ఆయన దయను బట్టి మనం చేసేటువంటి వారముగా ఉండాలి. అందరికీ ఉపకారి, మనము కూడా ఉపకారం చేసేటువంటి వారముగా ఉండాలి. దయ దాక్షిణ్యము కలిగినటువంటి దేవుడు, దయా వాత్సల్యత కలిగినటువంటి దేవుడు మన దేవుడు. మన మీద ఎంతో జాలి దయ కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన దయ కలిగినటువంటి మాటలు ఎవరైతే మాట్లాడతారో రాజుకు స్నేహితులు అవుతారంట. అలాగే మనము కూడా దయగలిగినటువంటి మాటలు మాట్లాడితే మనము దేవునికి స్నేహితులు అవుతాము, దేవునికి ప్రీతికరమైనటువంటి బిడ్డలముగా ఉంటాము, దేవుని సంతోషపెట్టేటువంటి బిడ్డలముగా ఉంటాము. దయగలిగినటువంటి మాటలు మాట్లాడాలి. మనకు సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయంలో కూడా మీరు దయగలిగినటువంటి మాటలు మాట్లాడాలి అని మనకు హెచ్చరిక చేస్తున్నటువంటి మాటలు. దయగలిగినటువంటి మాటలు మాట్లాడాలి. మన దేవుడు దయగలిగినటువంటి దేవుడు, దయ వాత్సల్యతలు కలిగినటువంటి దేవుడు, దయాళత్వము కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన బిడ్డలముగా మనము కూడా దయను కలిగినటువంటి వారముగా, దయాళత్వము కలిగినటువంటి వారముగా, దయ వాత్సల్యతము కలిగినటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజల ఎడల దేవుడు దయాళత్వమును చూపిస్తున్నాడు. అలాగే మనుషుల ఎడల దయాళత్వమును చూపిస్తున్నాడు. దావీదు ఎడల దేవుడు దయాళత్వమును చూపిస్తున్నాడు. చూడండి, మనకు ఏడవ వచనంలో ఆరో వచనం, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను, నీ మహాదయాళత్వమును గురించిన కీర్తిని వారు ప్రకటించెదరు. మనుషులు ప్రకటించేటువంటి వారుగా ఉన్నారు. దేనిని బట్టి? దేవుని యొక్క మహా దయాళత్వమును బట్టి, దేవుని యొక్క భీకరమైనటువంటి కార్యాలను బట్టి వివరిస్తున్నారు, ఘనపరుస్తున్నాడు. తర్వాత ఇక్కడ చూస్తే, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు. ఆయన రాజ్య మహోన్నత ప్రభావం, ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావం గురించి చెప్పుకొందరు, నీ శౌర్యమును గురించి పలుకుదురు. కాబట్టి ఇలాగా దయ చూపిస్తూ వచ్చినాడు, మనుషుల పట్ల దయ చూపిస్తూ వచ్చినాడు. ఆ దయను బట్టి వారు ప్రకటించేటువంటి వారుగా, ప్రచురపరిచేటువంటి దే దేవుడు చేసినటువంటి నీతి, దేవుని యొక్క దయాళత్వము, దేవుని యొక్క కృపాతిశయము, దేవుని యొక్క దీర్ఘశాంతము ప్రజలు ప్రకటించేటువంటి వారుగా ఉన్నారు. అలాగే దావీదు గారు చెబుతున్నాడు, అయ్యా మీ దయను బట్టి ఎవరు కూడా మరిచిపోడు. అనేక మంది వివరిస్తారు, మనుషులు వివరిస్తారు, నీ బిడ్డలుగా ఉన్నటువంటి వారు వివరిస్తారు, ఘనపరుస్తారు, స్తుతిస్తారు. నేను ఏ విధంగా మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మీ ప్రజలు కూడా ఇలాగ వివరిస్తారు. మీ ప్రజలు కూడా మిమ్మల్ని అనేక మందికి పరిచయం చేస్తారు, మీ యొక్క భీకరమైనటువంటి కార్యాలు చేస్తారు, అనేకమైనటువంటి కార్యాల గురించి చెప్పేటువంటి వారుగా ఉంటారు అని దావీదు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. ఇక్కడ మనము చూస్తే ఇంకా నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగు వచనంలో, యెహోవా పడిపో వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. సజీవుల సర్వజీవుల కన్నులో నీ వైపు చూచుచున్నవి. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చి ఉన్నావు. నీవు నీ గుప్పెలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. దేవుని దయ చూడండి. మానవ జీవితముల పైన, మానవ వారి యొక్క జీవితాలపైన దేవుని యొక్క దయ ఏ విధంగా ఉన్నదంటే, యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించేటువంటి వాడు, దయగలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి చూపగలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతి కలిగినటువంటి దేవుడు. కాబట్టి పడిపోయినటువంటి వారిని ఉద్ధరించేటువంటి దేవుడు అంట మన దేవుడు. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తేటువంటి దేవుడు అంట. ఈ లోకంలో అలాగా పడిపోయినటువంటి వారు, కృంగిపోయినటువంటి వారు చాలామంది ఉంటారండి. అనేకమైనటువంటి కుటుంబ బాధలలో కృంగుదలిపోతూ ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో పడిపోయినటువంటి వారుగా ఉంటారు. వారి జీవితాలను లేవనెత్తేటువంటి దేవుడు, వారి జీవితాలను ఉద్ధరించేటువంటి దేవుడు, అలాగే దయగలిగినటువంటి దేవుడు, దయ చూపిస్తున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలంలో నీ వారికి ఆహారం ఇచ్చుచున్నావు. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఆహారం ఇస్తున్నాడంట, ప్రతి వారికి ఆహారం ఇస్తున్నాడు. ప్రతి ఒక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన దయను బట్టి, ఆయన యొక్క కృపాతిశయమును బట్టి, ఆయనకి దీర్ఘశాంతాన్ని బట్టి అందరికీ ఆహారము దయచేస్తున్నాడు. అలాగ దేవుని బిడ్డలముగా మనకు దేవుడు దయచేయడా? మన యొక్క అక్రతలు దేవుడు తీర్చడా? తీరుస్తాడు. నీకు ఏ సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా, అనారోగ్య సమస్యలున్నా, చెప్పుకోలేనటువంటి వ్యాధి బాధలున్నా, కన్నీరు ఉన్నా, దుఃఖమున్నా, నీ యొక్క కుటుంబ సమస్యలున్నా, ఏ సమస్యలు ఉన్నా దేవుడు తీర్చుతాడు. మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు దయగలిగినటువంటి దేవుడు, నీ మీద దయాదృష్టి కలిగినటువంటి దేవుడు, దయ చూపించి నీకు ఉద్ధరించి లేవనెత్తేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేని వెంట నువ్వు అలాగా ఆలోచిస్తూ దిగులుగా ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, కలత చెందుతున్నావేమో, దేవుడు నిన్ను లేవనెత్తటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నీకు ఏ విధంగా కొరతగా ఉన్నదో, బాధగా ఉన్నదో దానిని పూడ్చడానికి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుచున్నావు. తగిన కాలమందు నీకు సహాయం చేస్తాడు దేవుడు. నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ కన్నీటితో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావో ఉన్నావో, తగిన కాలమందు నిన్ను హెచ్చించి ఘనపరిచేటువంటి వాడుగా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని వైపు తిరిగి చూస్తే నా దేవుడు దయాళత్వం కలిగినటువంటి వాడు, నా దేవుడు దీర్ఘశాంతుడు, నా దేవుడు కృపాతిశయం కలిగినటువంటి వాడు అని దేవుని మీద విశ్వాసం కలిగినటువంటి బిడ్డగా దేవుని వైపు తిరిగి చూస్తే దేవుడు నిన్ను బలపరిచి తగిన కాలమందు నిన్ను హెచ్చిస్తాడు. నీకు కావలసిన ప్రతి అక్రత దేవుడు తీరుస్తాడు. గుప్పలు విప్పి నీ ఆహారాన్ని, నీ యొక్క ధనాన్ని ప్రతిదీ దేవుడు నీకు సిద్ధపరుస్తాడు.
దేవుడు ఆకాశపు వాకిలిప్పి నీకు పట్టజాలనంత దేవుని నీ ఇంటి మీద కురిపించాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నీవు నీ గుప్పెలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చూడండి, మానవ కోటి మనకి మాత్రమే కదండి, ప్రతి జీవికి, పక్షులకు, ప్రతి జీవికి గుప్పెలు విప్పి ఆహారం ఇచ్చి తృప్తిపరుస్తున్నాడంట. అలాగే మనం తృప్తిపరచుడా? తృప్తిపరుస్తాడండి. ఎప్పుడు తృప్తిపరుస్తాడు? ఆయనను నమ్ముకున్నప్పుడు, ఆయనను ఆరాధించినప్పుడు, ఆయనను గణపరిచినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు, ఆయన గణపరిచినప్పుడు, కీర్తించినప్పుడు, ఆయన కార్యములను అనేక మందికి ప్రచురపరిచినప్పుడు, ఆయన నీతిని బట్టి మనం అనేక రకాలుగా ఆయనకు గానము చేయడాన్ని బట్టి మనము తృప్తి కలిగినటువంటి వారముగా ఉంటాము. నేటి దినాల్లో ఆరాధన లేకపోవటాన్ని బట్టే, మందిరాన్ని ప్రేమించలేనటువంటి బట్టే మనము తృప్తి లేనటువంటి వారముగా మిగిలిపోతూ ఉన్నాము. కానీ దేవుడు నీ మందిర సమృద్ధిలో నుంచి, నా మందిర సమృద్ధిలో నుంచి మిమ్మల్ని తృప్తిపరుస్తాను అని దేవుడు వాక్యము సెలవిస్తూ ఉంటుంటే, ఇలాగా అనేక మంది దేవునికి దూరముగా ఉండి ఏదో సాధించాలని వెళుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యము దేవుని మందిరాన్ని ప్రేమించినటువంటి వారికి, దేవుని ఆరాధించేటువంటి వారికి, దేవునికి నిజముగా మొరపెట్టుకునేటువంటి వారికి, దేవుని గణపరిచేటువంటి వారికి, దేవుని మహిమపరిచేటువంటి వారికి ఆయన తృప్తి కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వటానికి ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, కృంగిదలలో లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు అందరికీ ఉపకారి. ఆయన దయాళత్వము కలిగినటువంటి వాడు, మంచితనము కలిగినటువంటి వాడు, దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు, కృపాతిశయము కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నిన్నును లేవనెత్తడానికి, నీ కుటుంబాన్ని లేవనెత్తడానికి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఇలాగ మనందరినీ దేవుడు బలపరిచి నడిపించినగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభా, దావీదును బట్టి మీరు ఏ విధంగా దయాళత్వం చూపిస్తూ వచ్చినారో, ఏ విధంగా ఆరాధిస్తూ వచ్చినాడో ప్రభా, నేటి దినాన ప్రభా మీ దయాళత్వమును బట్టి మేము కూడా మిమ్మల్ని ఆరాధించి ఘనపరిచేటువంటి వారముగా, తగిన కాలంలో మేము కూడా ప్రభా మా అక్కరతలను తీర్చుకునేటువంటి వారముగా, మిమ్మల్ని స్తుతించి ఆరాధించేటువంటి వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. నిత్యం మేము సన్నిధిని మిమ్మల్ని ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా, మిమ్మల్ని ఘనపరిచేటువంటి వారముగా మా యొక్క జీవితాలు మారుస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. మా కుటుంబాల్లో ఏ కొరతలతో, ఏ బాధలతో ఉన్నారో వాక్యం ప్రతి ఒక్క కుటుంబంలో లోతైన కార్యం జరిగించండి. వారి యొక్క ప్రతి అక్కరత తీరుస్తున్నామని వారు మహిమపరిచి స్తుతించి ఘనపరిచిన బిడ్డలుగా సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.